హలో అండి, అందరికీ నమస్కారం. సో ఈరోజైతే ఈ వీడియోలో మనం విద్యాదృక్పదాలు టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ని అయితే ఇప్పుడు చూద్దాము. సో ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి క్రింది వాటిలో అబాట్ వుడ్స్ కమిటీకి సంబంధించి సరికానిది ఏది? సో ఆప్షన్స్ వచ్చేసి ఉపయోగిత విద్య అందించాలి, శిశు విద్యకు ప్రాధాన్యం కల్పించాలి, 10+2+3 విద్యా విధానాన్ని అనుసరించాలి, విద్య నిత్య జీవితానికి ఉపయోగపడేలా ఉండాలి. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 అండి, 10+2+3 విధానాన్ని అనుసరించాలి. నెక్స్ట్, వుడ్స్ నివేదిక సంబంధించిన వాక్యాల్లో అసత్యమైంది. ఆప్షన్స్: ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యకు ప్రాధాన్యం ఇవ్వాలి, ఉపాధ్యాయ శిక్షణ కేంద్రాల ఏర్పాటు, యూనివర్సిటీల స్థాపన జరగాలి, బాలికా విద్యకు ప్రాధాన్యం ఇవ్వాలి. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1, ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యకు ప్రాధాన్యం ఇవ్వాలి. నెక్స్ట్, క్రింది పేర్కొన్న అంశాల్లో సరికాని జతను గుర్తించండి. ఈశ్వరీబాయి పటేల్ కమిటీ 1977, ఆచార్య రామమూర్తి కమిటీ 1992, జనార్దన్ రెడ్డి కమిటీ 1990, సెకండరీ విద్యా కమిటీ 1952. సో ఆప్షన్స్ వచ్చేసి ఏబి సరికాదు, ఏసీ సరికాదు, బీసీ సరికాదు, సిడి సరికాదు. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3, బిసి అనేది సరికాదనమాట. సో నెక్స్ట్, క్రింది అంశాల్లో సరికానిది ఏది? ఆప్షన్స్: ప్రాథమిక విద్యలో వృధా స్తబ్దత నివారణ హార్టా కమిటీ, ప్రాథమిక విద్యా సంస్కరణలు మొదలియార్ కమిటీ, వృత్తి విద్యా సమీక్ష ఆదిశేషయ్య కమిటీ, ఉపాధ్యాయ ఉద్యోగ భద్రత Chattopadhyay commission. So correct answer వచ్చేసి ఆప్షన్ 2, ప్రాథమిక విద్యా సంస్కరణలు మొదలియార్ కమిషన్ అనేది రాంగ్. నెక్స్ట్, యుద్ధానంతరం ప్రణాళిక అని దేన్ని అంటారు? ఆప్షన్స్: సాడ్లర్ కమిషన్, గోఖలే తీర్మానం, హార్టా కమిటీ, సార్జెంట్ నివేదిక. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4, సార్జెంట్ నివేదిక. నెక్స్ట్, విద్యా వికాసం భవిష్యత్తు దృక్పథం అనే పేరుతో విధానాలను రూపొందించిన కమిటీ ఏది? Options: NPE 1986, NPE 1968, secondary commission, Kothari commission. So correct answer వచ్చేసి ఆప్షన్ 1, NPE 1986. Education is the unique investment present and future అనే ఇతివృత్తం ఉన్న కమిటీ ఏది? ఆప్షన్స్: భారతీయ విద్యా కమిషన్, జాతీయ విద్యా విధానం 1986, ప్రాథమిక విద్యా కమిషన్, అన్ని. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2, జాతీయ విద్యా విధానం 1986. నెక్స్ట్, మన రాష్ట్రంలో నాన్ డిటెన్షన్ పద్ధతిని అనుసరించిన సంవత్సరం ఏది?
ఆప్షన్స్ 1964, 1971, 1986, 1979. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2 1971, నాన్ డిటెక్షన్ పద్ధతి. నెక్స్ట్ మొదలియార్ కమిషన్ సూచనలు ఏవి? ఆప్షన్స్ 5+3+4+3 విద్యా విధానం ఉండాలి, బహుళార్థక సాధక పాఠశాలలు ఉండాలి, హిందీని తప్పనిసరి చేయాలి, త్రిభాషా విధానాన్ని అమలు చేయాలి. సో ఆప్షన్స్ వచ్చేసి ఏబి మాత్రమే సరైనవి, ఏడి మాత్రమే సరైనవి, ఏబిడి సరైనవి, ఏబిసి మాత్రమే సరైనవి. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 ఏబిసి సరైనవి. సో మొదలియార్ కమిషన్ సూచనలు 5+3+4+3 విద్యా విధానం, బహుళార్థక సాధక పాఠశాలలు ఉండాలి, హిందీని తప్పనిసరి చేయాలి. నెక్స్ట్ క్రింది అంశాలను పరిశీలించండి. ఏ వచ్చేసి గ్రామీణ విశ్వవిద్యాలయాలను ఏర్పాటు చేయాలని ప్రతిపాదించింది రాధాకృష్ణన్ కమిటీ. బి వచ్చేసి వ్యవసాయ విశ్వవిద్యాలయాలను స్థాపించాలి, NPE 1986. So options వచ్చేసి ఏ మాత్రమే సరైంది, బి మాత్రమే సరైంది, ఏబి సరైంది, ఏ సరైంది, బి సరికాదు. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 ఏబి రెండు కూడా సరైనవి. గ్రామీణ విశ్వవిద్యాలయాలను ఏర్పాటు చేయాలని ప్రతిపాదించింది రాధాకృష్ణన్ కమిటీ. అలాగే వ్యవసాయ విశ్వవిద్యాలయాలను స్థాపించాలని నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ NPE 1986. Next APSHP పథకాన్ని 2010 నవంబర్ 14 నుంచి ఏ పేరుతో అమలు చేస్తున్నారు? ఆప్షన్స్ ఇందిరా ఆరోగ్య రక్ష, జవహర్ వైద్య రక్ష, జవహర్ బాల ఆరోగ్య రక్ష, నెహ్రూ బాలికా రక్ష వికాస్. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 జవహర్ బాల ఆరోగ్య రక్ష. నెక్స్ట్ మన దేశంలో ఉపాధ్యాయ వృత్తి ప్రవర్తన నియమావళిని 6 రంగాల్లో రూపొందించింది. Options NCTE, NUEPA, NCERT, NIET. So correct answer వచ్చేసి ఆప్షన్ 3 NCERT. Next మధ్యయుగ కాలం నాటి ముస్లిం విద్యా విధానంలో ప్రాచుర్యం పొందిన మక్తబ్లు అనే విద్యా సంస్థలు కింది పేర్కొన్న ఏ విద్యను అందించాయి? ఆప్షన్స్ వృత్తి విద్యా కోర్సులు, ఇస్లాం ఎలిమెంటరీ విద్య, ఉన్నత స్థాయి మత విద్య, హిందూ ఎలిమెంటరీ విద్య. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2 ఇస్లాం ఎలిమెంటరీ విద్య. నెక్స్ట్ హిందూ ధర్మ పురుషార్థాలైన ధర్మ, అర్థ, కామ, మోక్షాల సాధనలో వ్యక్తి జీవితంలో గడపాల్సిన నాలుగో దశ ఏది? ఆప్షన్స్ గృహాశ్రమం, సన్యాసాశ్రమం, వానప్రస్థాశ్రమం, బ్రహ్మచర్యాశ్రమం. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2 సన్యాసాశ్రమం. నెక్స్ట్ వేదకాలంలో విద్యాదశ ప్రారంభమయ్యే ఉపనయనంలో ఉప అంటే సమీప, నయనం అంటే? ఆప్షన్స్ ఆలోచన, దగ్గర, శిక్షణ, జ్ఞానం. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 జ్ఞానం.
నెక్స్ట్, హిందూ విద్యా విధాన చివరి కాలంలో బ్రహ్మణత్వ లోపాల కారణంగా మన దేశంలోకి ప్రవేశించిన బౌద్ధ విద్య ప్రధానంగా ఏ కారణాల వల్ల ప్రాచుర్యంలోనికి వచ్చింది? ప్రజల భాషలోని బోధన జరగడం, అన్ని వర్గాల వారికి విద్యా అవకాశం కల్పించడం, లింగ భేదం లేకుండా విద్యను అందించడం, విద్యలో పురుషాధిక్యత చూపడం. సో ఆప్షన్స్ వచ్చేసి ఏసిబి సరైనవి, బిసిడి సరైనవి, ఏసిడి సరైనవి, ఏబిసిడి సరైనవి. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1 ఏబిసి మాత్రమే సరైనవి. ప్రజల భాషలోని బోధన జరగడం, అన్ని వర్గాల వారికి విద్యా అవకాశం కల్పించడం, నెక్స్ట్ లింగ భేదం లేకుండా విద్యను అందించడం. నెక్స్ట్, క్రింది వాటిలో ముస్లిం విద్యా విధానానికి సంబంధించి సరికానిది. ఆప్షన్స్: విద్యా బోధన చేసే గురువు మౌల్వి, బిస్మిల్లా అని పలికించి విద్య ప్రారంభించేవారు, బాలురు పాఠశాల ప్రవేశం పొందడానికి కనీస వయస్సు 4 సంవత్సరాల 4 నెలల 4 రోజులు, బోధనా భాషల్లో భారతీయ భాషలకు ప్రాధాన్యం ఇచ్చారు. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4, బోధనా భాషల్లో భారతీయ భాషలకు ప్రాధాన్యం ఇచ్చారు అనేది ముస్లిం విద్యా విధానానికి సంబంధించి సరికానటువంటి అంశం. నెక్స్ట్, క్రింది వాటిలో విద్యకు సంబంధించిన ముఖ్యాంశాల్లో సరికానిది. ఆప్షన్స్: వ్యక్తిగతంగా మారడానికి అభ్యసించడం, తెలుసుకునేందుకు అభ్యసించడం, ఆర్థికార్జనకు అభ్యసించడం, పనిచేయడానికి అభ్యసించడం. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3, ఆర్థికార్జనకు అభ్యసించడం. నెక్స్ట్, నిరంతర విద్యను అందించే సంస్థల్లో లేనిది ఏది? ఆప్షన్స్: సార్వత్రిక పాఠశాలలు, కరస్పాండెంట్ కోర్సులు, ఇంటర్మీడియట్ విద్యాశాలలు, వయోజన విద్యా కేంద్రాలు. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3, ఇంటర్మీడియట్ విద్యాశాలలు. నెక్స్ట్, ఈస్ట్ ఇండియా కంపెనీ నిబంధనల చట్టంగా పేరొందిన 1813 చార్టర్ చట్టానికి సంబంధించినది. ఆప్షన్స్: భారతీయ విద్యకు సహాయంగా 1,00,000 రూపాయల గ్రాంట్ సమకూర్చడం, క్రైస్తవ మిషనరీలకు మత ప్రచార స్వేచ్ఛను ఇవ్వడం, అధోముఖ వడపోత విధానంగా పిలవడం. Option 4 1, 2. So correct answer వచ్చేసి ఆప్షన్ 4, భారతీయ విద్యకు సహాయంగా 1,00,000 రూపాయల గ్రాంట్ సమకూర్చడం, అలాగే క్రైస్తవ మిషనరీలకు మత ప్రచార స్వేచ్ఛను ఇవ్వడం. నెక్స్ట్, వుడ్స్ నివేదిక 1954లో ప్రధాన అంశం కానిది ఏది? ఆప్షన్స్: భారత్ విద్యా విధానానికి మాగ్నా కార్టా లాంటిది, స్త్రీలకు కల్పించే విద్య నిరర్ధకం, 1857లో విశ్వవిద్యాలయాల స్థాపన, విద్యాశాఖలను ఏర్పాటు చేయడం. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2, స్త్రీలకు కల్పించే విద్య నిరర్ధకం. నెక్స్ట్, భారతదేశ అభివృద్ధి చెందకపోవడానికి కారణం అపవ్యయం, నిలుపుదల అని దీన్ని అరికట్టడానికి కావాల్సిన సూచనలు ఇచ్చిన కమిటీ ఏది? Options Abbott Woods committee, Sargent committee, Hartog committee, Wardha ప్రణాళిక. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 హార్టా కమిటీ, నిలుపుదల, స్తబ్దత. నెక్స్ట్ ప్రథమ విద్యా కమిషన్ అని దేన్ని పిలుస్తారు? ఆప్షన్స్ హంటర్ కమిషన్ 1882, గోఖలే తీర్మానం 1911, విశ్వవిద్యాలయ కమిషన్ 1902, సాడ్లర్ కమిషన్ 1917. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1 హంటర్ కమిషన్ 1882ని ప్రథమ విద్యా కమిషన్ అని కూడా పిలుస్తారు. నెక్స్ట్ కేంద్ర విద్యా సలహా సంఘానికి ఏ సంవత్సరంలో స్వయం ప్రతిపత్తి కల్పించారు? Options 1929, 1935, 1921, 1923. So correct answer వచ్చేసి ఆప్షన్ 2 1935లో స్వయం ప్రతిపత్తిని కల్పించారు. నెక్స్ట్ 1944 సార్జెంట్ నివేదిక ప్రధానంగా దేనిపై దృష్టి సారించింది? ఆప్షన్స్ దేశీయ విద్య, ఉన్నత విద్య, సెకండరీ విద్య, యుద్ధానంతరం విద్యాభివృద్ధి ప్రణాళిక. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 యుద్ధానంతర విద్యాభివృద్ధి ప్రణాళిక. నెక్స్ట్ షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలు విద్యలో ఆర్థికంగా వృద్ధి చెందడానికి ప్రత్యేక శ్రద్ధ చూపాలి అని పేర్కొన్న భారత రాజ్యాంగ ఆర్టికల్ ఏది? Options 46, 21A, 83, 45. So correct answer వచ్చేసి 46, షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలు 46. నెక్స్ట్ విద్య అనేది ఒక జ్ఞాన సముపార్జనం, శిక్షణ ఇవ్వడం, జీవిత పర్యంత ప్రక్రియ, ధనార్జన ప్రక్రియ. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 జీవిత పర్యంత ప్రక్రియ. నెక్స్ట్ మానవుడిలో అంతర్గతంగా ఉన్న దైవాంశ పరిపూర్ణతను అభివ్యక్తం చేయడమే విద్య అని పేర్కొన్నది. Options Aurobindo, Swami Vivekananda, Gandhiji, Dayananda Saraswati. So correct answer వచ్చేసి స్వామి వివేకానంద. నెక్స్ట్ జిల్లా విద్యా బోర్డులను ఏర్పాటు చేయాలని, తద్వారా విద్యా పటిష్టతను పెంపొందించాలని సూచించిన కమిటీ ఏది? Options BG Kher committee, secondary విద్యా committee, Kothari commission, Malcolm Adiseshiah committee. So correct answer వచ్చేసి option 1 BG Kher committee. Next విద్యా విధానంలో విద్యా స్వరూపాన్ని లక్ష్మణస్వామి మొదలియార్ కమిటీ ఏ విధంగా సూచించింది? విద్యా విధానంలో విద్యా స్వరూపాన్ని లక్ష్మణస్వామి మొదలియార్ కమిటీ ఏ విధంగా సూచించింది? Options 5+4+3+4, option 2 5+3+2+3, option 3 5+4+4+3, option 4 5+3+4+3. So correct answer వచ్చేసి ఆప్షన్ 4 5+3+4+3. నెక్స్ట్ క్రింది వాటిలో సెకండరీ విద్యా కమిషన్ సిఫారసుల్లో లేనిది ఏది? ఆప్షన్స్ పాఠశాలలో గైడెన్స్ కార్యకలాపాలను ఏర్పాటు చేయాలి, నవోదయ పాఠశాలను ఏర్పాటు చేయాలి, బోధనా పద్ధతిగా క్రియాత్మక పద్ధతులను కల్పించాలి. ఆప్షన్ 4 పైవన్నీ. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2 నవోదయ పాఠశాలను ఏర్పాటు చేయాలి. నెక్స్ట్ భారతదేశ భవిష్యత్ తరగతి గదిలో రూపుదిద్దుకుంటుంది అనే నినాదంతో ఏర్పాటైన కమిటీ ఏది?
Options: Ramamurthy committee, Mudaliar committee, Bharatiya Vidya commission, NPE 1986. So correct answer వచ్చేసి ఆప్షన్ 3 భారతీయ విద్యా కమిషన్. నెక్స్ట్, కొఠారి కమిషన్కు సంబంధించి సరికానిది. ఆప్షన్స్: వ్యవసాయ విశ్వవిద్యాలయాల స్థాపన వెంటనే జరగాలి, విద్యలో పని అనుభవానికి ప్రాధాన్యం ఇవ్వాలి, మాధ్యమిక విద్యను వృత్తిపరం చేయాలి. ఆప్షన్ 4 పైవన్నీ. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1 వ్యవసాయ విశ్వవిద్యాలయ స్థాపన వెంటనే జరగాలి. నెక్స్ట్, స్వాతంత్రానంతర మొదటి కమిషన్ అని దేన్ని పిలుస్తారు? Options: Chattopadhyay committee, Yashpal committee, విశ్వవిద్యాలయ commission, Lakshmanaswami Mudaliar committee. So correct answer వచ్చేసి ఆప్షన్ 3 విశ్వవిద్యాలయ కమిషన్. నెక్స్ట్, పాఠశాలలో ప్రార్థనా సమావేశ ప్రాధాన్యతను గుర్తించి ప్రతిరోజు ప్రార్థన నిర్వహించాలని సూచించిన కమిటీ ఏది? ఆప్షన్స్: భావ సమైక్యత committee 1961, Radhakrishna committee, Yashpal committee, Ramamurthy commission. So correct answer వచ్చేసి ఆప్షన్ 1 భావ సమైక్యత కమిటీ 1961 పాఠశాల ప్రార్థన సమావేశ ప్రాధాన్యతను గుర్తించి ప్రతిరోజు ప్రార్థన నిర్వహించాలని సూచించిన కమిటీ భావ సమైక్యత కమిటీ. నెక్స్ట్, జాతీయ విద్యా వ్యవస్థ స్వరూపం 10+2+3గా ఉండాలని భావించిన కమిటీ ఏది? ఆప్షన్స్: సెకండరీ విద్యా committee, Chattopadhyay committee, Kothari committee, NPE 1968. So correct answer వచ్చేసి ఆప్షన్ 3 కొఠారి కమిటీ. నెక్స్ట్, జాతీయ ఆదాయంలో విద్యకు 6% తక్కువ కాకుండా నిధులను కేటాయించాలని సూచించిన కమిటీ ఏది? ఆప్షన్స్: జాతీయ విద్యా విధానం 1968, నూతన జాతీయ విద్యా విధానం 1986, జాతీయ విద్యా కమిషన్, సెకండరీ విద్యా కమిషన్. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1 జాతీయ విద్యా విధానం 1968. నెక్స్ట్, స్వాతంత్రానంతరం ఏ కమిటీ మొదటిసారిగా యూనివర్సిటీ గ్రాంట్ కమిషన్ను ఏర్పాటు చేయాలని ప్రతిపాదించింది? ఆప్షన్స్: భారతీయ విద్యా commission, Radhakrishna commission, Kothari commission, Chattopadhyay committee. So correct answer వచ్చేసి ఆప్షన్ 2 రాధాకృష్ణ కమిషన్. నెక్స్ట్, విద్యా విషయంలో కొఠారి సూచన. ఆప్షన్స్: పిల్లలకు బోధించేటప్పుడు సామాజిక నైతిక విలువలకు ప్రాధాన్యం ఇవ్వాలి, జాతీయ సమగ్రతను సాధించాలి, విద్యను ఉత్పాదకతతో ముడిపెట్టాలి. ఆప్షన్ 4 పైవన్నీ. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి పైవన్నీ. విద్యా విషయంలో కొఠారి యొక్క సూచనలు: పిల్లలకు బోధించేటప్పుడు సామాజిక నైతిక విలువలకు ప్రాధాన్యం ఇవ్వాలి, జాతీయ సమగ్రతను సాధించాలి, విద్యను ఉత్పాదకతతో ముడిపెట్టాలి. నెక్స్ట్, ఈశ్వరీబాయి పటేల్ కమిటీ 1977 విద్యా విధానానికి సంబంధించి సరికాని వాక్యం ఏది? ఆప్షన్స్: ప్రాథమిక విద్య 5 సంవత్సరాలు ఉండాలి, మాధ్యమిక విద్య 3 సంవత్సరాలు ఉండాలి, ప్రాథమిక ఉన్నత విద్య 2 సంవత్సరాలు ఉండాలి, యూనివర్సిటీ విద్య 3 సంవత్సరాలు ఉండాలి. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 యూనివర్సిటీ విద్య 3 సంవత్సరాలు ఉండాలి అనేది సరికానిది. నెక్స్ట్, ఈశ్వరీబాయి పటేల్ కమిటీ సంబంధించిన అంశాలు ఏవి?
ఆప్షన్స్: పాఠశాలలో సాంఘిక ఉపయోగోత్పాదక కృత్యాలను ఏర్పాటు చేయాలని సూచించింది. దీన్ని కరికులం రివ్యూ కమిటీ అంటారు. ఎన్పిఏ 1986 అమలు తీరును పరిశీలించిన కమిటీ, పైవన్నీ. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 పైవన్నీ. పాఠశాలలో సాంఘిక ఉపయోగోత్పాదక కృత్యాలను ఏర్పాటు చేయాలని సూచించింది. దీన్ని కరికులం రివ్యూ కమిటీ అంటారు. అలాగే ఎన్పిఏ 1986 అమలు తీరును పరిశీలించిన కమిటీ ఈశ్వరిబాయ్ పటేల్ కమిటీ. నెక్స్ట్, విద్యతో పాటు వృత్తిపరమైన బోధనకు ప్రాధాన్యాన్ని కల్పించిన కమిటీ ఏది? ఆప్షన్స్: జాతీయ విద్యా విధానం 1986, ఈశ్వరిబాయ్ పటేల్ కమిటీ, మాల్కమ్ ఆదిశేషయ్య కమిటీ, భావ సమైక్యత కమిటీ. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి option 3 Malcolm Adiseshiah committee. Next, విద్యతో పాటు వృత్తిపరమైన బోధనకు ప్రాధాన్యాన్ని కల్పించిన కమిటీ ఏది? సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి option 3 Malcolm Adiseshiah committee. Next, క్రింది వాటిలో సరికాని దాన్ని గుర్తించండి. కొఠారి కమిషన్ 1964, సెకండరీ విద్యా కమిషన్ 1952, రాధాకృష్ణ కమిటీ 1954, మాల్కమ్ ఆదిశేషయ్య కమిటీ 1978. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 రాధాకృష్ణ కమిటీ 1954 అనేది wrong answer. Next, Kothari commission విద్యలో నాణ్యతను పెంచడానికి ప్రాథమిక ఉపాధ్యాయులను తయారు చేయడానికి వీరికి నిర్దేశించిన శిక్షణా కాలం ఎంత? ఆప్షన్స్: 3 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 1 సంవత్సరం, 2 సంవత్సరాలు. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2 4 సంవత్సరాలు. కొఠారి కమిషన్ విద్యలో నాణ్యతను పెంచడానికి ప్రాథమిక ఉపాధ్యాయులు తయారు చేయడానికి 4 సంవత్సరాల శిక్షణా కాలం అనేది అవసరం. నెక్స్ట్, క్రింది వాటిలో జాతీయ విద్యా విధానం 1986 మౌలిక అంశాల్లో లేని అంశం ఏది? ఆప్షన్స్: స్త్రీ పురుషుల సమానత్వం, సమానత్వం, ప్రజాస్వామ్యం, లౌకికత్వం, పౌర విధులు రక్షణ, భారతదేశ సంస్కృతి సంప్రదాయాలు. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 పౌర విధులు రక్షణ అనేది జాతీయ విద్యా విధానం 1986 మౌలిక అంశాల్లో లేనటువంటి అంశం. నెక్స్ట్, క్రింది వాటిలో కార్యాచరణ పథకం 1992కు సంబంధించి సరికాని వాక్యం ఏది? ఆప్షన్స్: గ్రామీణ విశ్వవిద్యాలయాలను బలోపేతం చేయాలి, జిల్లా స్థాయి విద్యా బోర్డులను ఏర్పాటు చేయాలి, రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర విద్యా మండలిని ఏర్పాటు చేయాలి, పైవన్నీ. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1 గ్రామీణ విశ్వవిద్యాలయాలను బలోపేతం చేయాలి అని కార్యాచరణ పథకం 1992కు సంబంధించి సరికానటువంటి వాక్యం. సో ఇదండి vidyaadrukpadaalu టాపిక్కి సంబంధించి మరికొన్ని practice bits. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much for watching.